సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ నాలుగవ రాష్ట్ర మహాసభలు పురస్కరించుకొని మీడియా సమావేశం నిర్వహించిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య మల్లు లక్ష్మి. మీడియా సమావేశంలో జిల్లా కార్యదర్శి జయరాజు, కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి అడివయ్య పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర నాలుగవ మహాసభ ప్రజా సమస్యల మీద చర్చించడం జరిగింది. ఇప్పటికే అనేక తీర్మానాలు ఆమోదించడం జరిగింది. రైతుల కనీస మద్దతు ధర, నిర్వాసితుల సమస్య, అట్లనే రాష్ట్రంలో ఉన్న కోటి ముప్పై లక్షల మంది కార్మికుల కనీస వేతనాలు, ఇండ్లు ఇండ్ల స్థలాల సమస్య, ఉపాధి హామీ కూలీల సమస్య, మూసీ ప్రక్షాళన పేరుతో సాగుతున్నటువంటి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు సమస్య, ఇట్లా అనేక సమస్యలు మహాసభ చర్చించింది. వాటి మీద భవిష్యత్తు కార్యాచరణకు తీర్మానాలు ఆమోదించి రైతులకు సంబంధించి కనీస మద్దతు ధర చట్టబద్ధం చేయాలని దేశవ్యాప్త పోరాటం జరుగుతున్నది. మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తున్నది, మాట తప్పింది, మద్దతు ధర చట్టబద్ధం చేయడానికి సిద్ధంగా లేదు. ఇది మోసపూరితమైన. రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకత్వం కూడా ఎన్నికలకు ముందు స్పష్టమైన వాగ్దానం చేసింది. ఆరు పంటలకు బోనస్ చెల్లిస్తామని, నాలుగు పంటలకు మద్దతు ధర తామే నిర్ణయిస్తామని చేసినటువంటి వాగ్దానాన్ని ఆ ఊసెత్తటం లేదు. అట్లానే నిర్వాసితుల సమస్యలు ఉన్నాయి. ఓఆర్ఆర్ పేరు మీద, భారత్మాల పేరు మీద, గ్రీన్ఫీల్డ్ హైవే పేరు మీద భూములు బలవంతంగా రైతుల నుంచి గుంజుకుంటున్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ ధరకు మూడు రెట్లు చెల్లించాలి. కానీ కనీసం మార్కెట్ ధర చెల్లించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. రైతులను దగా చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలు ఎట్లా ఉత్పత్తిదారులో రైతులు కూడా అంతకంటే మించి ఉత్పత్తిదారులు. పారిశ్రామికవేత్తల పట్ల వ్యవహరించేటువంటి తీరు ఒక రకంగా ఉన్నది, రైతుల పట్ల వ్యవహరించే తీరు మరో రకంగా ఉన్నది. దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు, బోబెడుతున్నటువంటి రైతు గురించి ప్రభుత్వం వ్యవహరించేటువంటి తీరు అత్యంత బాధ్యతారహిత. అట్లానే కోటి ముప్పై లక్షల మంది కార్మికులకు సంబంధించి కనీస వేతనంగా ఈరోజు నెలకు ఇరవై ఆరు వేల రూపాయలుంటే తప్ప కుటుంబం మినిమం
అనేది ఇల్లు అనేది ప్రధానంగా ఆత్మగౌరవంతో కూడినటువంటి సమస్య.
బీఆర్ఎస్ హయాంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పారు కేసీఆర్ గారు. కానీ అది పూర్తి కట్టించాడు, పూర్తి స్థాయిలో పేదలందరికీ కూడా ఇవ్వని పరిస్థితి. ఓ పక్క బీఆర్ఎస్ ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఇల్లు ఇవ్వలేదు, ఒక నియంతృత్వ పాలన కొనసాగుతూ ఉంది, కుటుంబ పాలన కొనసాగుతూ ఉందని కాంగ్రెస్కు ఓట్లేసి గెలిపిస్తే మా ఇల్లన్న ఇంటికల తీరుతుందని మహిళలందరూ కూడా పేదలందరూ కూడా కాంగ్రెస్కు ఓట్లేసి గెలిపించి అధికారం ఒప్పజెప్తే, కనీసం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాడు, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొత్తం కూడా వచ్చిన నెల రోజుల్లోనే అందరికీ పంపిణీ చేస్తామని చెప్పాడు. మరో మరో పక్కన దళితులకు గిరిజనులకు ఆరు లక్షలు ఇంటి స్థలానికి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తామని చెప్పాడు. చెప్పి కూడా సంవత్సరం దాటింది, ఇంతవరకు కూడా ఇల్లు కట్టిస్తామని ఎప్పుడు చెప్పాడు? ఈ మధ్యకాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు అర్హులకు ఇస్తారని పెద్ద ఎత్తున పోరాటాలు రిప్రజెంటేషన్ చేస్తున్నటువంటి సందర్భంగా ఈ మధ్య కాలంలో రెండు వే జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు నుంచి మేము మొదలు పెడతాము. మన ట్వంటీ సిక్స్ జనవరి నుంచి నూట పది నియోజకవర్గాల్లో నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల మందికి ఇస్తామని చెప్తా ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మంది కాదు, వందలాది మంది అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్లకు ఐదు లక్ష ఆరు లక్షల రూపాయలు.